మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా.
తాండవ నర్తన సుందర చంద్రశేఖరా, భవభయనాశక నీవే భోళా శంకరా, సకల ప్రాణులకు నీవే ఆధారం శంకరా, జీవేశ్వర ప్రాణేశ్వర భీమేశ్వర, జీవేశ్వర ప్రాణేశ్వర భీమేశ్వర, జీవేశ్వర ప్రాణేశ్వర భీమేశ్వర, ఈశ్వర భీమేశ్వర శివశంకర భగవాన్, రోవరనను కావర శివశంకర భగవాన్.
ఈశ్వర భీమేశ్వర శివశంకర భగవాన్,
ఈశ్వర భీమేశ్వర శివశంకర భగవాన్, రోవరనను కావర శివశంకర భగవాన్.
ఈశ్వర భీమేశ్వర శివశంకర భగవాన్,
ఓం నమ శివాయ, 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 ఓం భీమలింగేశ్వరాయ నమః.
నమ శివాయ, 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 నమ శివాయ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
सानन्दमानन्दवने वसन्तम् आनन्दकन्दं हतपापवृन्दं वाराणसीना तमनाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
प्रवाह पावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकं टमट्टमट्टमट्टमन्निनादवट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवम्। जटाकटाह सम्भ्रम भ्रम।
శంకరాచార్యుల వారు పరదేవత దగ్గరికి వెళ్ళారు, అమ్మవారి దగ్గరికి. అమ్మవారు సంతోషించి సౌందర్యలహరి చేతిలో పెట్టింది. పట్టుకెళ్ళవాయా శంకరా అంది. అది 100 శ్లోకములు తాళపత్ర గ్రంథాన్ని పట్టుకుని శంకరాచార్యుల వారు కైలాసం నుంచి భూమండలానికి వస్తున్నారు. నందీశ్వరుడు చూశాడు, ఇన్నాళ్ళు సౌందర్యలహరి ఒక్క కైలాసంలోనే ఉండేది, ఇప్పుడు భూమి మీదకి వెళ్ళిపోతే కైలాసం గౌరవం తగ్గుతుంది, భూమి మీద కూడా సౌందర్యలహరి ఉందని, కాబట్టి ఇది దక్కడానికి వీల్లేదని 2 కొమ్ములతో పరిగెత్తుకొచ్చి శంకరాచార్యుల వారి చేతిలో ఉన్న పుస్తకంలోని తాళపత్ర గ్రంథాల్లో కొన్ని తాళపత్రాలు లాగేశాడు. మిగిలినవి శంకరుల చేతిలో ఉండిపోయాయి. 59 శ్లోకాలు ఉన్న తాళపత్రాలు వెళ్ళిపోయాయి, 41 ఉండిపోయాయి. శంకరుడు కించిత్ బాధపడ్డారు, అమ్మ ఇచ్చిన దాంట్లో కొంత భాగం పోయింది అని. అప్పుడు అశరీరవాణిగా అమ్మవారు పలికింది, శంకరా, నందీశ్వరుడి చేత ఎందుకు తీయించేశానో తెలుసా? నువ్వు అపరశంకరుడివి, నువ్వు ఈ సౌందర్యలహరి శ్లోకాలు పూర్తి చెయ్యండి. వెంటనే శంకరాచార్యుల వారు ఆ నందీశ్వరుడు తీసేసుకున్న 59 శ్లోకాలు తాను పూరించేశారు. పూరించి మొత్తం 100 శ్లోకాల్ని తీసుకుని భూమండలానికి తీసుకొచ్చారు. ఆ సౌందర్య లహరి అంత గొప్పది. ఇప్పటికీ పెద్దలు ఒక మాట అంటారు, ఈ ప్రపంచం మొత్తం మీద వాంగ్మయంలో సౌందర్యము అన్నవి కనపడితే 2 చోట్లే కనపడతాయంటారు. ఒకటి సౌందర్యలహరి, 2 సుందరకాండ, ఆ రెండే, ఇక మూడవ స్థానం లేదంటారు.
अग्ना विष्णु सजोषसे मा वर्धन्तु वाङ्गिरः। द्युम्नैर्वाजेभिरागतम्। वाचश्च मे प्रसवश्च मे प्रगतिश्च मे प्रसितिश्च मे धीतिश्च मे क्रतुश्च मे स्वरश्च मे श्लोकश्च मे श्रावश्च मे श्रुतिश्च मे ज्योतिश्च मे सुवश्च मे प्राणश्च मे पानश्च मे व्यानश्च मे सुश्च मे चित्तम् च म आधीतम् च मे वाक्च मे मनश्च मे चक्षुश्च मे श्रोत्रम् च मे दक्षश्च मे बलम् च म ओजश्च मे सहश्च म आयुश्च मे जरा च म आत्मा च मे तनूश्च मे शर्म च मे वर्म च मेऽङ्गानि च मे स्थानि च मे परोगुंषि च मे शरीराणि च मे।
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.